ఒకసారి మీరు కూడా ఈ దుర్మార్గుల్ని, దుష్టుల్ని, రౌడీలు చేస్తున్న వాళ్ళని కూడా కఠినమైన చర్యలు చేపట్టాలని చెప్పని కూడా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మన వ్యవస్థలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి చాలామంది అధికారులు గడిచిన సంవత్సరంన్నర కాలంగా మీకు కష్టమైనా కూడా పాత ఎస్పీ గారి పోకడల వల్ల ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్లందరూ కూడా దారుణంగా పొలిటికల్ వ్యవస్థకి ఈల్డ్ అయిపోయి ఏకపక్షంగా ప్రవర్తించిన పరిస్థితులు అలవాటు అయిపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఒక నిజాయితీ పరుడైనటువంటి ఆఫీసర్గా, రూల్ మైండ్గా వెళ్ళేటువంటి ఆఫీసర్గా మీరు బ్రాండింగ్ అయినటువంటి మీరు వీళ్ళ మీద కూడా గాడిలో పెట్టండి. అలాగే వీళ్ళ పాత అలవాట్లని వదిలించేదానికి కూడా మీరు చర్యలు చేపట్టండి. మా ఊళ్ళో అయితే ఒక ఆయన పేకాటలు నడిపిస్తాడు, ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్, విచ్చలవిడిగా సినిమా యాక్టర్ లాగా ఉంటాడు, అమితాబ్ బచ్చన్ లాగా అందంగా ఉంటాడు. ఒక ఆయన డిఎస్పీ గారికి సలహాలు ఇస్తుంటాడు. పూర్తిగా బయట అయితే నేను చెప్పినట్టే సబ్ డివిజన్ నడుస్తుందని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు అందరితో. అంటే ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మేము ఎట్లాగ వెళ్ళే పరిస్థితి లేదనుకోండి. మరి వారి మీద చాలా నిందలు ఉన్నాయి. మర్డర్ కేసులో కిరాయికి మర్డర్ జరిగితే బందర్లో, ఆ కిరాయికి మర్డర్ జరిగితే దాంట్లో మర్డర్ పురికొల్పి చేయించినటువంటి, ఆర్గనైజ్ చేసినటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒకడిని పెద్ద ఎత్తున చేతులు మారి ముద్దాయిగా అతను లేకుండా చేశారని చెప్పని ఇట్లా అని ఆయన తలుచుకుంటే, లేకపోతే భాషా నుంచో శివరామకృష్ణ గారి దగ్గర నుంచో ఫోన్ వస్తే చాలు ఇక కేసులు కట్టరు, అవసరమైతే ఎదుటి వాళ్ళని బూతులు తిడుతూ కొడతారని చెప్పని, అణచేయాలని చెప్పనేటువంటి ధోరణిలో ప్రవర్తిస్తుంటారని చెప్పని, పై వాళ్ళకి చాడీలు చెప్తుంటాడని చెప్పని అందరి మీద అని చెప్పనేది ఆయన బ్రాండింగ్ అయి ఉంది. అలాగే మరొక ఆయన పెద్ద ఎత్తున డీజిల్ అమ్మకానికి కొమ్ము కాస్తున్నారని, మంత్రి గారి దగ్గర ఆయన ఊళ్ళో ఉంటే చాలు, మంత్రి గారు మాకు ఎప్పుడో వారానికి ఒకసారి once in a blue moon లాగా వచ్చి వెళ్తుంటారు, విహారయాత్రలకు వచ్చినట్టు మా ఎమ్మెల్యే గారు. వారు వచ్చినప్పుడు మాత్రం పూర్తిగా వారు అక్కడే ఉంటారు. వారు భాషా గారు మేడం గారి కనుసన్నల్లో వారు పనిచేస్తుంటారని చెప్పని వారు బ్రాండింగ్ చేసుకున్నారు. అక్కడ మంత్రి గారి మనుషులు తప్పితే దొంగ డీజిల్ ఎవరమ్మినా కూడా వారు ఉపేక్షించరు. వారు స్టేషన్కి పిలిచి బెదిరించడం, వారు అణిచేస్తుంటారు వారిని. కేవలం ఒక్కరే నడపాలని 40,000 డీజిల్ లీటర్ల ట్యాంక్ ఒక్కొక్కటి దొంగ డీజిల్ వితౌట్ పేయింగ్ ట్యాక్స్, అనామతు, ఎక్స్ప్లోజివ్ పర్మిషన్ కానీ ఏమీ లేకుండా 40,000 లీటర్లు, అట్లాంటి 10 నుంచి నెలకి 12 ట్యాంకర్లు బయట నుంచి వస్తున్నాయి. వచ్చి కేవలం బోట్లకి మాత్రమే అమ్ముతారు. ఆ బోట్లకి అమ్మే దగ్గర ఈ 10 నుంచి లారీకి 5 లక్షల రూపాయలు లాభం వస్తుంది. దాంట్లో ఎవరెవరు ఈసారి ఎంత తీసుకుంటున్నారు, ఎందుకు ఎవరిని అమ్మనివ్వట్లేదు, వీళ్ళ మాత్రం ఎందుకు అమ్మనిస్తున్నారు ఇంత అక్రమం జరుగుతుంటే? ఈరోజు కూడా ఇవాళ కూడా పేపాల్లో ప్లాస్టిక్ క్యాన్లు ఉంటాయి, 25 లీటర్లు. ఆ క్యాన్లలో ఈ రోజుకి అక్కడ స్టోర్ చేసి అమ్ముతానే ఉన్నారు. ఎందుకంటే 40,000 లీటర్లకి మీరు ఆశ్చర్యపోతారు ఎస్పీ గారు. భూమిలో ఒక ప్రభుత్వ స్థలం, పోర్టుకు సంబంధించినటువంటి, రైల్వేకి సంబంధించినటువంటి భూమిలో ఎవరికి అనుమానం రాకుండా ఒక పెట్రోల్ బంకు, మూసేసిన పెట్రోల్ బంకు ఆనుకుని పెట్రోల్ బంకుకి ట్యాంకర్లు ఎట్లా లోపల దింపుతారో 2 ట్యాంకర్లు లోపల దింపుంది. మీరు బందరంలో కాకుండా బయట నుంచి వేరే ఆఫీసర్లు ఎవరన్నా పంపించి చూస్తే మీకు అర్థమవుద్ది. అంటే లోపల స్టోర్ చేస్తారు, అంటే ఎవరికి తెలియకుండా దాంట్లో ట్యాంకర్ వస్తుంది, 5 నిమిషాల్లో దాంట్లో పోసి వెళ్ళిపోద్ది. అంటే 40 40 80 వేల లీటర్ల 2 స్టోరేజ్ ట్యాంకర్లు సొంతగా పెట్రోల్ బంక్ పెట్టినట్టుగా చూడండి ఎంత బరితెగింపు. పోలీసుకు తెలిసి, ఆ కన్సర్న్డ్ ఇన్స్పెక్టర్ గారికి తెలిసి ఇది జరుగుతున్నటువంటి 15 కోట్లు, 17 కోట్లు, 18 కోట్లు, ఎంతో 20 కోట్లు వచ్చే పరిస్థితులు ఉంటాయి. దాంతో కాలేజీ ప్రభుత్వాల దగ్గర డబ్బుల కోసం ఎదురు చూడకుండా ప్రభుత్వం పంపించినా పంపించకపోయినా కాలేజీ దిగ్విజయంగా నిరాటంకంగా కాలేజీ నడపటానికి అద్భుతమైనటువంటి ఆలోచన. దాన్ని తప్పుపట్టి నారా లోకేష్ నాయుడు ఎక్కిన 100 రోజుల్లోపు ఆ కోటా రద్దు చేసి గవర్నమెంట్ 150 సీట్లు మొత్తం కూడా మెరిట్ మీద 15,000కి అందిస్తానని చెప్పినటువంటి పోటుగాళ్ళు ఇవాళ కాలేజీలు మొత్తాన్ని అమ్మేసే పరిస్థితి. ఏం చెప్తున్నారు మరి? మరి ఒక మంచి అంటే ఒక మంచి పేదల సౌకర్యం కోసం, ఒక గొప్ప అవకాశం కోసం పాడు చేసేటువంటి ప్రభుత్వాన్ని నిరసన తెలియజేయడం కోసం శాంతియుతంగా మేము ప్రోగ్రాం పెట్టాము, అప్లికేషన్ పెట్టాము. మేము ఇవ్వను అన్నారు, రిజెక్ట్ చేశారు, మైక్ పెట్టారు, మీరు వస్తే కనుక లోపలేస్తాం అది ఇది అని చెప్పని. ప్రతిపక్షంగా మా నిరసన మేము తెలియజేయాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి కాబట్టి మేము పనిచేస్తున్నాం. కొత్త ఎస్పీ గారు వచ్చారు, 400 కేసులు, 400 మంది మీద రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రతిపక్షం చేసినటువంటి ఒక నిరసన కార్యక్రమంలో 400 మంది మీద 10 సంవత్సరాల శిక్ష పడేటువంటి ఒక నేరం కూడా దీంట్లో పెట్టి మా 400 మందిని బెయిల్ రాకుండా ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉంచేట్టుగా సెక్షన్ కూడా పెట్టారని చెప్పని పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు. తప్పే ఉంది, ప్రజల కోసం పనిచేసేప్పుడు ఈ అన్నాళ్ళైనా ఉంటాం, పెద్ద ఇష్యూ ఉంది. చంద్రబాబు నాయుడు, కొల్లు రవీంద్ర వీళ్ళు వాళ్ళ ఇష్టం చేసుకొని, ఇప్పుడు మనం ఏమైనా మర్డర్ చేసి బెయిల్కి ఏమన్నా మా పొడి చేయండి, వాళ్ళని పొడి చేయండి, వీళ్ళని పొడి చేయండి అని చెప్పి మనం దొరికిపోయి వెళ్తే నామోషి పడాలి. కానీ అట్లా దొరికిపోయినోడే నామోషి పడినప్పుడు, ప్రజాహితం కోసం పనిచేస్తున్నప్పుడు ఏముంటుంది? నెల అయితే ఉంది, 2 నెలలు అయితే ఉంది, తప్పే ఉంది, నామోషి ఉంది దాంట్లో. కాబట్టి ఎస్పీ గారి నిర్ణయాన్ని, ఎస్పీ గారి యొక్క చర్యని స్వాగతిస్తున్నాం. కాకపోతే మేము ఎస్పీ గారిని కూడా అడిగేది ఏంటంటే, మీరు చేరాక చాలామంది అన్నమయ్య జిల్లా రాజకీయ నాయకులతో కూడా పాత వాళ్ళతో మాట్లాడితే ఆయన నాయుడు గారు రూల్ ప్రకారం వెళ్తారు, రూల్ మైండ్ అని చెప్పి చెప్పారు. మేము కూడా అనుకున్నాం, మేము బందర్లో ఉన్న లేదా జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కానీ కమ్యూనిస్టులు కానీ అందరం మాట్లాడుకుంటూ, పోన్లేరు బాబు పాత ఎస్పీలాగా కాకుండా ఒంటికాల మీద పోలీసుని నడపకుండా కనీసం 4 కాకపోతే 3 కాళ్ళ మీద అయినా నడిపేటువంటి ఆలోచన ఉన్న మనిషి వచ్చాడని చెప్పి సంతోషపడ్డాం. తప్పేం లేదు, మీరు చట్టపరంగా మా మీద 400 మంది కేసు కడితే తప్పేం లేదు. కాకపోతే నేను ఎస్పీ గారిని కూడా, నాయుడు గారిని మీరు మంచిగా పరిపాలన చేస్తారని మీకు అన్నమయ్యలో కూడా పేరుంది కాబట్టి మీ ఆలోచన సరళి రూల్ మైండ్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మేము వారిని రిక్వెస్ట్ చేసి, అంటే వారు చెప్పేది ఏంటంటే, అయ్యా ముందు ఈ జిల్లాలో జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఎవరు అరాచకాలు చేసినా కూడా అంతే కొరడా జులిపించమని చెప్పని, మా మీద 400 మంది మీద ఎట్లా అయితే కొరడా జులిపించారో మీరు పర్మిషన్ నిరాకరించినా కూడా మేము ధర్నా చేయటానికి వెళ్ళామని చెప్పని, నిరసన వ్యక్తం చేయటానికి వెళ్ళామని, ఈ రౌడీజం చేసేటువంటి ఈ రౌడీ మూకలను కూడా కంట్రోల్ చేయాలి. సాధారణంగా పరిపాలకులకి లేదా అడ్మినిస్ట్రేటర్కి చుట్టూ ఉన్నటువంటి మీ చుట్టూ ఉన్నటువంటి, అది ముఖ్యమంత్రి అయినా లేదా డీజీపీ గారైనా లేదా చీఫ్ సెక్రటరీ గారైనా లేదా ఎస్పీ గారైనా లేదా ఒక స్టేషన్ ఎస్హెచ్ఓ గారైనా చుట్టూ కొంతమంది వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ప్రపంచాన్ని చూడనివ్వరు, బయట జరిగేటువంటి వాస్తవాలను చూడనివ్వరు. మీరు 10 నుంచి 12 లారీలు సంవత్సరంన్నరంటే లెక్కెట్టండి మీరు ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందో. ఈ రోజున ఇప్పుడు మీరు మాట్లాడేదాని ఇప్పుడు కూడా పేపాల్లో 200 లీటర్ల పేపాల్లో 25 లీటర్ల వైట్ క్యాన్లో ఇప్పటికి స్టోర్ చేసి ఉంది అక్కడ. కాబట్టి ఇట్లాంటి ముందు మన చుట్టూ అంటే తమ చుట్టూ చెడిపోయినటువంటి చాలామంది అంటే గాడి తప్పినటువంటి ఆఫీసర్లని అంతక్రితం వీళ్ళు బాగానే పనిచేసి ఉండొచ్చు, నిజాయితీగా పనిచేసి ఉండొచ్చు, కానీ బందర్లో ఉన్నటువంటి రాజకీయ వాతావరణంతో వీళ్ళందరూ కూడా గాడి తప్పున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా గాడిలో పెట్టి అందరినీ రౌడీ మోకల్ని ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ఎవడు తప్పు చేస్తే ఎవడు చట్టం మీరితే వాడినల్లా ఒకే రకంగా శిక్షించేదానికి కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పిన కూడా ఎస్పీ గారిని కోరుకుంటున్నాం.